Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్కరికి మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. రాత్రికాలం ఉపవాస కూడిక ప్రార్థనతో ప్రారంభించుతుండగా ప్రతి ఒక్కరు మీ పనులు త్వర త్వరగా ముగించుకొని ప్రభు సన్నిధిలో పాల్గొని దైవ దీవెనలు పొందవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. హల్లెలూయా. దేవునికే మహిమ కలుగును గాక. వచ్చిన వారందరూ మోకరించి తలలు వంచినట్లయితే ప్రార్థన. స్తోత్రం, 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 స్తోత్రం. సర్వయుగాలలో సజీవుడా స్తోత్రం, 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 స్తోత్రం. నిత్యము దేవదూతలచే ఆరాధించబడుతున్న దేవా స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, నిత్యము గాన ప్రతిగానాలు చేయబడుతున్న ఘనమైన రాజ్యానికే స్తోత్రం, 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 స్తోత్రం. సర్వయుగాలలో సజీవుడా స్తోత్రం, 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 స్తోత్రం. నీతి న్యాయములు జరిగించు యెహోవానికి స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడానికి స్తోత్రం, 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 స్తోత్రం. మహాగణుడానికి స్తోత్రం, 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 స్తోత్రం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడానికే స్తోత్రం, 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 స్తోత్రం. దయాదాక్షల్య పూర్ణుడానికి స్తోత్రం, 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 స్తోత్రం. వాత్సల్య పూర్ణుడానికి స్తోత్రం, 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 స్తోత్రం. కృప వెంబడి కృప, కృప వెంబడి కృపను అనుగ్రహిస్తున్న యెహోవానికి స్తోత్రం, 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 స్తోత్రం. YEHOVA SHAMMA అనగా నేనుండు స్థలం అని చెప్పిన వాడా అయ్యా, మీ నిశ్చయంగా మీరు మా మధ్యలో అందరినీ స్తోత్రాలు, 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 స్తోత్రాలు. అద్వితీయుడానికి స్తోత్రం, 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 స్తోత్రం. అక్షయుడానికి స్తోత్రం, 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 స్తోత్రం. మా కన్న తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. రత్నవరుడు అతికాంక్షణీయుడు 10,000 మందిలో గుర్తించదగిన యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. మారనివాడ, మార్పు లేనివాడ, మహనీయుడ, మనోహరుడ, మృత్యుంజయుడ నాయన, మాట తప్పని వాడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. సజీవులు సజీవులు మాత్రమే నా తండ్రి నిన్ను ఆరాధించగలరు నా తండ్రి నాయన, నిర్జీవులు నిన్ను ఆరాధించలేరు నాయన. స్తోత్రాలు ప్రభు నాయన, స్తోత్రం.
స్తోత్రం స్తోత్రం. కృపా సత్య సంపూర్ణుడానికి స్తోత్రం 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 స్తోత్రం. సర్వజ్ఞుడానికి స్తోత్రం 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 స్తోత్రం. సర్వోన్నతుడానికి స్తోత్రం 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 స్తోత్రం. సర్వాధికారి నీకు స్తోత్రం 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 స్తోత్రం. అనంత జ్ఞాని నీకు స్తోత్రం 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 స్తోత్రం. రోజంతా కాచి కాపాడిన వాడానికి స్తోత్రం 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 స్తోత్రం. నిర్మల హృదయుడానికి స్తోత్రం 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 స్తోత్రం. యేసునాథానికి స్తోత్రం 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 స్తోత్రం. యేసు స్వామి నీకు స్తోత్రం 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 స్తోత్రం. పరలోకపు తండ్రి నీకు స్తోత్రం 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 స్తోత్రం. పునరుద్ధానుడానికి స్తోత్రం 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 స్తోత్రం. మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడు అయిన దేవ, సర్వోన్నతుడా, సర్వాధికారి నాయన, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలయ. ప్రేమ కలిగిన వాడు, కృప కలిగిన వాడు నా తండ్రి, జీవాధిపతి గొప్ప దేవుడు నా తండ్రి నాయన, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడు నా తండ్రి నాయన, మమ్మల్ని నా తండ్రి గమనిస్తున్న వాడు నా తండ్రి నాయన, మాకంటే నా తండ్రి మీరు ముందుగా ఇక్కడ వచ్చి కూర్చున్నది నీకు స్తోత్రాలు అయ్యా. ముందుగా నా తండ్రి ఈ స్థలంలో ఈ పాదాన్ని మోపినందుకు నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా మీరే అధ్యక్ష వహించండి అయ్యా, నీకు స్తుతులు స్తోత్రాలయ్యా. అయ్యా నీకే వందనాలు, స్తోత్రులు స్తోత్రాలు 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 నా తండ్రి. ప్రార్థనాత్మతో నింపండి అయ్యా, నీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలయ్యా. మాకంటే ముందుగా నా తండ్రి నాయన మీరు అడుగు పెట్టినందుకు స్తోత్రాలు ప్రభా, నీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు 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 నా తండ్రి నాయన. 24 రోజులు నా తండ్రి నాయన ఘనంగా జరిగించుకొని నా తండ్రి నాయన 25 రోజులకు నా తండ్రి నాయన మీ కృప వలన నా తండ్రి, మీ దయ వలన నా తండ్రి నాయన అడుగు పెట్టినందుకు అడుగు పెట్టించినందుకు నీ స్తోత్రాలు ప్రభా, నీకు వందనాలు ప్రభా. ఈ రోజంతా నా తండ్రి నాయన యేసయ్య నీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు అయ్యా. మీ ఆత్మ లీడింగ్లో ఉంచినందుకు స్తోత్రాలు ప్రభువా. నాయనా మేము ప్రార్థిస్తుండగా నా తండ్రి నాయన మీరే తోడుకొనండి నాయన, పాటలో మీరే తోడుకొనండి నా తండ్రి నాయన. పాడుతున్న బిడ్డల స్వరాలు ముట్టి నా తండ్రి దైవ స్వరాలుగా మార్చండి నా తండ్రి నాయన. కేవలం మీరు మాత్రమే మహిమ పొందండి నాయన. నీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు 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 నా తండ్రి. అయ్యా విజ్ఞాపనలో మీరే తోడుకొనండి నా తండ్రి నాయన. సయా ప్రతి ఒక్క నా తండ్రి అంశాన్ని నా తండ్రి సఫలీకృతం చేయండి నా తండ్రి నాయన. ఈ 40 రోజులు పూర్తయ్యే లోపు నా తండ్రి నాయన సరదా నీకు స్తుతులు స్తోత్రాలు ప్రభు నాయన. ప్రతి ఒక్క అంశాన్ని నా తండ్రి మీరు సఫలీకృతం చేయండి నాయన. నీకు వందనాలు ప్రభు. స్తుతి ఆరాధనలు మీరే తోడుగా ఉండండి నా తండ్రి నాయన. ప్రతి ఒక్కరికి మీ ఆత్మను నా తండ్రి కుమ్మరించండి నా తండ్రి నాయన. అన్య భాషల్లో నా తండ్రి మాట్లాడటానికి మీరే కృపను చూపించండి నా తండ్రి. సజీవుడు నా తండ్రి నాయన, సజీవులు మాత్రమే నిన్ను ఆరాధించగలరు నా తండ్రి నాయన. నిర్జీవులు నిన్ను ఆరాధించలేరు నా తండ్రి నాయన. మృత్యుంజయుడు నా తండ్రి నాయన, మరణములను విరిచిన వాడవు నా తండ్రి, ప్రధాన యాజకుడు, ప్రధాన కాపరివి నా తండ్రి. స్తుతులు స్తోత్రాలు ప్రభువా. అయ్యా కృప కలిగిన వాడు నా తండ్రి స్తోత్రాలయ్యా. అయ్యా వాక్య పరిచర్యలో మీరే తోడుగొని నా తండ్రి నాయన. మీ దీనదాసుని దీవించి ఆశీర్వదించి సమృద్ధిని దయచేయండి నా తండ్రి నాయన. మీ కృపలతో నా తండ్రి నింపండి అయ్యా. మీ మేలులతో తృప్తిపరచండి నా తండ్రి నాయన. ఎస్ఐ మీ ఆత్మాభిషేకం నా తండ్రి బలంగా కుమ్మరించండి అయ్యా. అయ్యా సృజనాత్మకమైన శక్తితో నింపండి అయ్యా. నీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు నా తండ్రి. కొలతలేని ఆత్మతో నింపండి, స్తుతులు స్తోత్రాలు నా తండ్రి నాయన.
అలనాడు నా తండ్రి ఎలీషా నా తండ్రి ఏ విధంగా అయితే రెండింతల ఆత్మ పొందుకున్నాడో నా తండ్రి నాయన, అట్టి ఆత్మతో యేసయ్యా మీ దీనదాసుని నా తండ్రి కుమ్మరించండి యేసయ్యా. అయ్యా మీ సిలువ చాటును మరుగుపరుచుకోండి నా తండ్రి నాయన. సంఘానికి యేసయ్యా మా యేసయ్యా ఏ మాటలు కావాలో ఆ మాటలు అందించండి అయ్యా. నీకు వందనాలయ్యా. అయ్యా ఇంకా నా తండ్రి వాక్శక్తితో నింపండి యేసయ్యా, వాక్చాతుర్యంతో నింపండి నా తండ్రి. స్తుతులు స్తోత్రాలయ్యా. కృపావరాలతో ఆత్మవరాలతో నింపండి నా తండ్రి నాయన. అయ్యా అదేవిధంగా నా తండ్రి నాయన ఉపవాసాలు ఉంటుండగా నా తండ్రి నాయన ఎక్కడ నీరసించకుండా నా తండ్రి, ఎక్కడ నా తండ్రి వేసారిపోకుండా నా తండ్రి నాయన, ఎక్కడ కృంగిపోకుండా యేసయ్యా మీ బలముతో నింపండి యేసయ్యా. అయ్యా మీ బలంతో నింపండి యేసయ్యా, బలవంతులుగా మార్చండి. స్తుతులు స్తోత్రాలు అయ్యా. నీకు వందనాలు ప్రభువా. అయ్యా నీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు నా తండ్రి. అనేక మందికి నా తండ్రి నాయన దీవెనకరంగా మాదిరికరంగా మీరు మార్చండి యేసయ్యా. యేసయ్యా ఇదిగో నా తండ్రి ప్రార్థన నా తండ్రి ఆటంకాలు నా తండ్రి కలుగజేయాలని చూస్తున్న ప్రతి ఒక్క దురాత్మనేసయ్యా యేసు అధికారం గల నామములో బంధిస్తున్నా నా తండ్రి నాయన. అయ్యా నీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు నా తండ్రి నాయన. ఆటంకాలు కలుగజేయాలని చూస్తున్న ప్రతి ఒక్క దురాత్మను నా తండ్రి నాయన యేసు నామములో బంధిస్తున్నా నా తండ్రి. స్తుతులు స్తోత్రాలయ్యా. మీరు కృపను చూపించండి నా తండ్రి నాయన. అపవాదిని జయించగలిగిన ఆత్మాభిషేకంతో నింపండి నా తండ్రి. స్తుతులు స్తోత్రాలయ్యా. అయ్యా ఇదిగో నా తండ్రి నాయన ప్రతి ఒక్క దురాత్మ నా తండ్రి తొలగించండి అయ్యా. కేవలం మీ ఆత్మ సారథ్యంలో జరిగించిన నా తండ్రి నాయన ప్రారంభం నుండి ముగింపు వరకు నా తండ్రి మీరు మాత్రమే మహిమ పొందమని యేసయ్య అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
Praise the Lord. Praise the Lord.
Praise the Lord. Hallelujah. నా కన్నీరు తుడిచిన యేసయ్యా, నీ కౌగిలిలో దాచినావు మెస్సయ్యా. నా కన్నీరు తుడిచిన యేసయ్యా, నీ కౌగిలిలో దాచినావు యేసయ్యా. ఆధారం నీవే, ఆశ్రయము నీవే యేసయ్యా. ఆధారం నీవే, ఆశ్రయము నీవే యేసయ్యా. యేసయ్యా యేసయ్యా, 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 యేసయ్యా. నా కన్నీరు తుడిచిన యేసయ్యా, నీ కౌగిలిలో దాచినావు మెస్సయ్యా. నీ కృప లేదు అన్నారు, కృప పోయిందన్నారు ఆత్మీయులు. నీ కృప లేదు అన్నారు, కృప పోయిందన్నారు ఆత్మీయులు. ఉన్నతమైన నీ ప్రేమ చూపినావు, విడువక నా ఎడలా కృప చూ.